హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి rava laddu. ఈ వీడియోలో నేను రవ్వ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెను పెట్టుకోవాలి. దానిలోనికి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని బాగా మెల్ట్ అయిన తర్వాత కొన్ని జీడిపప్పులను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే నెయ్యిలోనికి కొన్ని కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీనిలోనికి ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకుని 2 కప్పుల బొంబాయి రవ్వని వేసుకోవాలి. దీన్నంతా బాగా మిక్స్ చేసుకుని సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. రవ్వ అంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి ఒక కప్పు పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరిని రవ్వని బాగా మిక్స్ చేసుకుని సిమ్లోనే పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా నిదానంగా ఓపికగా రవ్వని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని రవ్వ అంతా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని రవ్వని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని దానిలోనికి 2 కప్పుల పంచదారని యాడ్ చేసుకోవాలి. 2 కప్పుల పంచదారకి 1 కప్పు వాటర్ యాడ్ చేసుకుని షుగర్ అంతా బాగా మెల్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకుని షుగర్ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఈ వాటర్ అంతా బాగా మరుగుతున్నప్పుడు కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. స్టిక్కీగా ఒక చిన్న తీగపాకం వచ్చిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇదే దానిలోనికి ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని, డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టార్టింగ్లో కన్సిస్టెన్సీ అనేది చాలా పలుచగా ఉంటుంది. 10 to 15 minutes బాగా ఆరనిస్తే ఇది దగ్గర పడుతుంది. ఇది బాగా ఆరిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే బాగా మిక్స్ చేసుకుని చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోవాలి. లడ్డూలు చుట్టుకునేటప్పుడు లడ్డూలు విడిపోతుంటే కొంచెం పాలు తడుపుకుంటూ లడ్డూలు చుట్టుకోవచ్చు. పాకం ప్రిపేర్ చేసుకునేటప్పుడు పాకం అనేది లైట్ తీగ పాకం ఉన్నంత వరకే ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాకం ముదిరపాకం అయితే లడ్డూలు చుట్టుకోవడానికి రాదు. ఇలా రవ్వనంతా చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా రవ్వ లడ్డూల్ని ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవే మెజర్మెంట్స్. 2 కప్పుల రవ్వకి 1 కప్పు కొబ్బరి, 2 కప్పుల పంచదార తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకొంచెం స్వీట్నెస్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం పంచదారని ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా లడ్డూలన్నీ ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే 1 వీక్ టు 10 డేస్ చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.